First hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి ఇలాగేంటంటే శనివారం ఆదివారం 2 డేస్ అయితే షూట్ చేశానండి. ఎక్కువ అయితే చేయలేదు, అంటే అప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా అయితే షూట్ చేశాను అనమాట. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే కింద పేపర్స్ కూడా ఏం వేయలేదండి. షెల్ఫుల్లో ఇంకా డబ్బాలు స్టీల్ సామాను మొత్తం అయితే ఒకే ఆరమరలు అయితే పెట్టేశాను అనమాట. షెల్ఫుల్లోనే వేటికి అవి అయితే నీట్గా సర్దేసుకోవాలండి. ఇంకా ఆ రోజు ఏంటంటే శనివారం నైట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇంకా సండే మార్నింగ్ అనమాట. అమ్మ అయితే టిఫిన్ అయితే చేసిందండి, ఇడ్లీ అనమాట ఆ రోజు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంక ఈ పూలండి, కొంతమంది పిల్లలు అయితే పూలు తెచ్చి ఇచ్చారనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా అమ్మ అయితే గిన్నెలు అయితే కడుగుతుందండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే పని అయితే ఏం చేయను అనమాట, ఫుల్ రెస్ట్ అండి. పాపం ఇంకా ఆ రోజు సండే బిర్యానీ అయితే చేసిందంటే బిర్యానీ అంటే బిర్యానీ కదండి, కలర్ రైస్ చికెన్ కర్రీ చేయడానికైతే ఇంకా అమ్మ ఇవన్నీ అయితే ఒలిచి పెడుతుంది అనమాట. కొంచెం కూడా హెల్ప్ అయితే చేయమండి. నేను మా చెల్లి అయితే ఫుల్గా అయితే ఇంకా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇంకా నైట్ చేద్దాంలే చికెన్ కర్రీ కలర్ రైస్ అని చెప్పేసి మధ్యాహ్నం చర్చికి వెళ్ళి వచ్చామన్నమాట సండే రోజు. ఇంకా అమ్మ ఏంటంటే టమాటా పులుసు చేస్తుందండి, గుడ్డు టమాటా పులుసు అనమాట. ఒక పక్కన అయితే గుడ్లు పెట్టేసిందండి. మాకు లేట్ అవుతుంది అనమాట, ప్రతి సండే 2 అట్లా అవుతుందండి, 2 అలా అవుతుందన్నమాట. ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. ఇంక ఈ లోపు అయితే పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసి ఇచ్చాను అనమాట అమ్మకైతే. అమ్మే చేస్తుందండి, చాలా బాగా చేస్తుందండి టేస్ట్గా. ఇంకా హడావిడిగా అయితే చేస్తుంది, చాలా లేట్ అయిందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే కారం పసుపు ఇవన్నీ అయితే యాడ్ చేసిందండి. నాకైతే చాలా బాగా నచ్చుతాయండి మా అమ్మ వంటలు అయితే, చాలా టేస్ట్గా చేస్తుందండి. నాకైతే నా వంటలు నాకు తిని బోరు కొడుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అమ్మతోనే చేపిస్తానండి ఇంటికి వెళ్తే మాత్రం. ఇంక ఇక్కడైతే ఇంకా ఎగ్స్ అయితే వేసిందండి. ఇంకా నైట్ వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తుంది. ఇంకా మా లంచ్ అయితే ఇంకా అయిపోయిందనమాట. సాయంత్రం అండి 6, 7 అలా అయిందనమాట. ఇంకా మా నాన్న నేను వెళ్ళానని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా బాస్మతి రైస్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా మామూలు రైస్తోనే చేసింది. ఇంకా మా నాన్న కవర్స్ అవి తీసుకొచ్చారనమాట. ఏమున్నాయా కవర్లు అని చెప్పి చూస్తున్నామండి నేను మా చెల్లి అయితే. అవి వచ్చేసి బాస్మతి రైస్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అంటే ఒక హాఫ్ కిలోనే తీసుకొచ్చారండి, ఎక్కువ ఏం తీసుకోలేదనమాట. మేము వచ్చేసి ముగ్గురమేనండి. ఇంక అందుకని ఇక్కడైతే వీడియో చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ వంట చేస్తుంటే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ అనమాట. వీడియో అయితే షూట్ చేయలేదండి అమ్మ చేసేది. ఈసారి అయితే కుదిరితే మాత్రం మీకు తప్పనిసరిగా షేర్ చేస్తానండి. ఇక్కడైతే కలర్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా అయిపోయిందనమాట, కంప్లీట్ అయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక డిన్నర్ అయితే చేసామన్నమాట.
ఇంకా నెక్స్ట్ పెరుగు చట్నీ కూడా చేసిందండి. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే వచ్చేసి కాలనీలో ఉంటామండి. వాళ్ళు పెళ్ళిళ్ళు అయితే చాలా బాగా చేస్తారండి. గుర్రం మీద ఊరేగిస్తారనమాట పెళ్ళి కొడుకునైతే. ఇంకా శనివారం నైట్ అండి మర్చిపోయేది, బెల్లపన్నం అయితే చేసింది అమ్మ నా కోసం అని చెప్పేసి. ఇంకా అదైతే పెట్టుకొని తినేస్తున్నానండి. అప్పుడు టైం వచ్చేసి 11 అయిందనమాట నైటు. ఇంకా ఆకలి వేసిందని చెప్పేసి తింటున్నానండి. చాలా బాగా చేసిందండి బెల్లపన్నం అయితే. మా వారైతే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట. దానిమ్మ, కమలాలు ఇవన్నీ ఇంకా కవర్లో ఉంటే పాడవుతాయి కదండి, అందుకని చెప్పేసి ఒక బాక్స్ ఒక డబ్బాలో అయితే వేసి పెడుతున్నానండి. ఇంకా నైట్ అనమాట. ఇంకా నైట్ అయితే బాదమ్స్ అయితే డైలీ ఒక 10 అయితే నానబెట్టుకుంటానండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏంటంటే పొరగడుపునైతే తాగుతానన్నమాట. గిన్నెలన్నీ అలాగే ఉండిపోయండి. ఫ్రెండ్స్, మీకు ఈ సింపుల్ లాగా నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.